Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram జిల్లా YSRCP పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లాలో ఆరోగ్యశ్రీ ప్రజా వైద్యశాలకు వెళితే డయాలసిస్ చేసే అవకాశం కూడా లేని పరిస్థితి ఉందని, జిల్లాలో పూర్తిగా ప్రజా ఆరోగ్యంపై నిర్లక్ష్యం వహించడం ప్రభుత్వానికి అధికారులకు ఏమాత్రం సమంజసం కాదని, రెండు జిల్లాల్లో ఇద్దరు మంత్రులు ప్రజా ప్రతినిధులు ఉన్నా ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం, నిర్లక్ష్యం వహించడం మనం కళ్ళారా చూస్తున్నాం. మన ఉత్తరాంధ్ర ప్రాంతంకి వస్తే వ్యవసాయ ఆధార కుటుంబాలు ఎక్కువ. రైతులను చిన్నచూపు చూడడం సరికాదు. ఈ పరిస్థితి ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా అదే విధంగా ఉండటం దారుణమని విమర్శించారు.
వైఎస్ఆర్ కంప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామ్యమైన Telugu desam Party ఏదైతే తీసుకున్న విధానపరమైన నిర్ణయం, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలు నిర్మించాలని, తదనుగుణంగా ప్రజా వైద్యం అందరికీ కూడా సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలని ఒక బృహత్తరమైన ఒక పెద్ద ఎత్తున ఒక ప్రజా వైద్యం ప్రతి పేదవాడికి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అందించాలని ప్రభుత్వ పరంగా ఒక ఆలోచన చేసిన వారు ఆ నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం ఈ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ తీసుకున్న నిర్ణయాన్ని మీ అందరికీ తెలుసు. మరి ఆ నిర్ణయాన్ని ఒక ప్రధాన ప్రతిపక్షమైన పార్టీ వైఎస్ఆర్ పార్టీ మరి దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే ఒక నినాదంతో మరి ఈ నెల తొమ్మిదో తారీఖుని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలన్నీ కూడా ఇప్పటికే ఐదు కళాశాలలు పూర్తి చేసుకున్నాం, ఆల్రెడీ ప్రారంభోత్సవం చేసుకున్నాం, రెండు కళాశాలలు పూర్తయ్యాయి. ఈ మిగతా కళాశాలలు కూడా ఈ ప్రభుత్వం పూర్తి చేయాలి అని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని ఒక ఉద్దేశంతోనే ఆయన తొమ్మిదవ తారీఖుని అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నంలో కడుతున్న ప్రభుత్వ వైద్య కళాశాలని ఈ ప్రభుత్వం సంవత్సరాల కాలం అయిన తర్వాత గత ప్రభుత్వంలో ఏ ఏ స్థితిలో ఉందో ఈ ప్రభుత్వంలో కూడా అదే స్థితిని కొనసాగిస్తూ వారి తాలూకా నిర్లక్ష్యాన్ని ఈ ప్రజలకు చూపించాలనే ఒక ఆలోచనతో వారి కార్యక్రమాన్ని ప్రజల ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే ఒక నినాదంతో మరి తొమ్మిదో తారీఖుని వారు లాంఛనంగా ఆ రోజు నర్సీపట్నంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలియజేసే విధంగానే వారు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాంతోపాటు వారు ఒక మాట చెప్పారు, ఇది ఒక కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకోవాలి, దీంట్లో ప్రజల తాలూకా భాగస్వామ్యాన్ని కలిగించాలి, ఒక రాజకీయ పార్టీగా మన అభిప్రాయమే కాదు, ఇది ప్రజల తాలూకా ఆలోచన, అన్ని వర్గాల వారు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల వారు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఇది ప్రజలతో కూడా మమేకమై ప్రజలతో కూడా సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించాం. ఇప్పటికే ఆ కార్యక్రమాలన్నీ కూడా vizianagaram జిల్లాలో చూసుకుంటే సుమారుగా ఏడు నియోజకవర్గాల్లో కానీ ఉమ్మడి జిల్లాలో ఉన్న మిగతా నాలుగు నియోజకవర్గాలు పదకొండు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం ఇప్పటికే ప్రారంభమైంది. ఇప్పటికే వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. గ్రామాలు గ్రామాల్లోకి వెళ్ళి వారు వారి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఇప్పటికే ప్రారంభోత్సవం చేసుకొని ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంకా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజల భాగస్వామ్యం కావాలి, ప్రజలకు తెలియాలి. కొన్ని మీడియాలో, కొన్ని పత్రికల్లో కొన్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రజల్ని తీసుకెళ్తున్నారు. కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రం పెట్టుబడి పెడితే మాత్రం ఇది పూర్తయ్యే ఈ కళాశాలని ఈ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రైవేటు పరం చేసే విధంగా ముందుకు పోతుంది. దీన్ని ఇంకా పెద్ద ఎత్తున దీన్ని ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లాలని చెప్పి ఇప్పటికే దీన్ని ఒక షెడ్యూల్ కార్యక్రమంలాగా గతంలో నిర్ణయించాం. దాంట్లో భాగంగానే రేపు ఇరవై ఎనిమిదో తారీఖుని నియోజకవర్గ స్థాయిలో ఒక ర్యాలీని జరపాలని, ఆ ర్యాలీ ద్వారా రెవెన్యూ అధికారులకి ఆ వినతిపత్రం ఇవ్వాలని చెప్పి ఇప్పటికే పార్టీ నిర్ణయించింది. ఆ కార్యక్రమాన్ని, దానికి సంబంధించిన కార్యక్రమం తాలూకా పోస్టర్ని ఇవాళ ఆవిష్కరిస్తూ మరి ఆ కార్యక్రమాన్ని కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖుని మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జితో సైతం పెద్ద ఎత్తున గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి వరకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఇదే కాకుండా పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వామ్యం చేసుకుంటూ, లేదు దీనికి సంబంధించిన మద్దతు ఇచ్చిన అన్ని వర్గాల వారిని దీన్ని సమీకరించుకుంటూ వారిని కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పి మీ ద్వారా పిలిపిస్తా ఉన్నాను. మంత్రుల తాలూకు బాధ్యత, ఈ మంత్రులు ప్రజలకి ఓ భరోసా ఇవ్వాలి, ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుందని చెప్పాలి, ఈ ప్రభుత్వం మీ పక్క ఉంటుంది, మీ కుటుంబాలను ఆదుకుంటుంది అని చెప్పాల్సింది పోయి, భరోసా ఇవ్వాల్సింది పోయి మీరు చెప్తున్న మాటలు నాకే ఉద్యోగం, నాకే జ్వరం వస్తే నేను నేను ఎవరు చెప్పుకోవాలని చెప్పే పరిస్థితి ఈ రాష్ట్రంలో సాక్షాత్తు గిరిజన శాఖ మంత్రులు చెప్తా ఉంటే ఇంక ప్రభుత్వం ఎక్కడ ఉంది? అందుకే చెప్తున్నా, ఇక దేవుడే రక్ష. ఈ రాష్ట్ర ప్రజలు కాపాడుకోవాల్సిన దేవుడు తప్ప ఇక మేము దేవుడికి ఓ ప్రతిపక్ష పార్టీకి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం, ఉద్యమాలు చేస్తాం, ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. ఏ రకమైన ఈ ప్రభుత్వం జరుగుతున్న జిల్లాలో జరుగుతున్న కానీ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల దృష్టికి తీసుకొస్తాం. అంతేగాని గొప్పలు గొప్పలు చెప్తా ఉన్నారు, పత్రికలు తీస్తే లేని గొప్పలు కనపడతా ఉన్నాయి, కానీ క్షేత్రస్థాయిలో ఏం లేదు. నిజాలు ఏంటో తెలుసు అందరికీ, కానీ గొప్పలు చూస్తూ ఉంటే విపరీతమైన గొప్పలు చెప్తా పోతా ఉన్నారు మీరు. ఇవాళకప్పుడే సుమారు సంవత్సరాల కాలం అయిపోయింది. ఈ జిల్లాలో మీ ద్వారా చెప్తున్నాను, ఈ జిల్లాలో సాక్షాత్తు భోగాపురం విమానాశ్రయాన్ని సుమారు ఆ రోజు నాలుగు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడితో రెండు వేల రెండు వందల మూడు వందల ఎకరాలు ఆ రోజు విమానాశ్రయానికి ఇచ్చాం. ఆ రోజు పరిమితులు అన్ని అనుమతులు తీసుకొచ్చాం, are and are rehabilitation చేశాం. ఆ రోజు ఇరవై మూడు శాతం పనులు మా ప్రభుత్వంలో చేశాయి. ఆ రోజు రెండు వందల ఇరవై డెబ్బై రెండు కుటుంబాలకి రీహాబిలిటేషన్ చేసి ఇచ్చాం. ఇవాళ ఎల్ఎన్టీ సంస్థ వారు కడతా ఉంటే ఇవాళ కేంద్ర మంత్రి గారు వెళ్తూ ఉంటారు అలాగా ఒక టోపీ పట్టుకొని. చూసాం, సుమారుగా సంవత్సరంన్నర కాలం అయింది, ఆయన కేంద్ర మంత్రి కదా, ఈ ప్రాంతానికి ఏమైనా తీసుకొస్తాడేమో అని. ఆయన వెళ్తూ వెళ్తూ వెళ్తాడు, వెళ్తూ టోపీ పెట్టుకుని నాలుగు ఫోటోలు తీసుకొని ఓ సూపర్వైజర్ లాగా ఆయన వెరిఫై చేసుకు వెళ్ళిపోతారు. అంతే తప్ప ఈ ఉత్తరాంధ్ర కేంద్ర మంత్రి అయ్యేమే, గతంలో కేంద్ర మంత్రి చేశారు, అప్పట్లో జరిగింది ఏం జరిగిందో చూసాం, పోనీ మీరేమైనా చేస్తారేమో అని చెప్పి చూస్తే మీరు చేస్తున్న పని ఏంటి? మీరు దేనికి అక్కడికి వెళ్తున్నారు? ఏంటి అక్కడ మీరు చేసే పని ఏంటి? భోగాపురం విమానాశ్రయంలో మీరు చేసిన పని? గత ప్రభుత్వంలో దానికి సంబంధించి అన్ని అనుమతులు తీసుకొచ్చాం, దానికి సంబంధించి న్యాయపరమైన చిక్కులు తొలగించాం, దానికి సంబంధించి పూర్తి భూసేకరణ చేసాం, దానికి సంబంధించిన ప్రతి ప్ర నిధులు ప్రభుత్వం రిలీజ్ చేసాం, ఆనాడు టెండర్లు పిలిచాం, దానికి సంబంధించి అన్ని కార్యక్రమాలు చేసాం. మీరు కొత్తగా చేసిన కార్యక్రమం ఏంటి? మీరేం చేశారు చెప్పండి. మేము చేసిన కార్యక్రమానికి వెళ్ళిపోయి మీరు ఏదో టోపీలు పెట్టుకొని మీరు పెట్టి మీరు వచ్చి ఫోటోలు తీసుకొని దాన్ని వచ్చి రోజు సోషల్ మీడియాలో పెట్టడం కాదు. మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఈ ప్రాంతవాసి, మిమ్మల్ని ఎన్నుకున్నారు ప్రజలు. మీరు ఈ ప్రాంతానికి ఏం పెట్టుబడులు తెచ్చారు? ఈ ప్రాంతానికి మీ తాలూకు ప్రాబల్యం ఏం కార్యక్రమాలు చేశారు చెప్పండి ధైర్యంగా. పత్రికా సమావేశం పెట్టి చూసాం, సుమారుగా నాకు తెలిసి ఒక ఆరేడు పత్రికా సమావేశాలు చూశాను, చూసాం, చెప్తారేమో చూసాం. సరేలే, ఒక రోజు కాదు రెండు రోజులు, రెండు రోజులు కాదు మూడు రోజులు, సంవత్సరాల కాలం అయిపోయింది. మేం చేసిన కార్యక్రమాలు తప్ప ఈ జిల్లాలో కానీ ఉత్తరాంధ్రకి ఏం కార్యక్రమాలు చేశారు మీరు?
మీరు వేసిన ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. కాబట్టి చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉంది, ఈ ప్రభుత్వం ప్రజాప్రతినిధులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు, ఓ పక్క రైతాంగం ఏ రకంగా ఇబ్బందులు పడతా ఉంది. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల తరపున, రైతాంగం తరపున ఏ పక్షాన కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందో ఆ అన్ని రంగాల్లోని కూడా తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా ఈ ప్రభుత్వం తరపు ప్రజల తరపున ఎప్పుడు నిలదీస్తూనే ఉంటామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రజా వైద్యం ప్రజల హక్కు నినాదంతో రేపు చేపట్టబోయే ఇరవై తొమ్మిదో తారీఖు నియోజకవర్గ ర్యాలీలు రాష్ట్ర స్థాయిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతాయి. vizianagaram జిల్లాలో, ఉమ్మడి vizianagaram జిల్లాలో పదకొండు నియోజకవర్గాలు, vizianagaram జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు మా మా అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయని ఇవాళ పోస్టర్ ఆవిష్కరణ చేస్తున్నామని దానికి సంబంధించి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.